రేణు దేశాయ్ ప్రస్తుతం నెట్టింట్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నారు. గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ అభిమానులకు నెట్టింట్లో నెటిజన్లు చేసే నెగటివ్ కామెంట్లకు రీప్లైలు ఇస్తూ వైరల్ అవుతున్నారు రేణు దేశాయ్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లోనే కొంతమంది రేణు దేశాయ్ని నెగటివ్ కామెంట్లతో పదే పదే బాధ పెడుతూనే ఉన్నారు. ఈ ట్రోలింగ్ ను చూసి ఆద్య కూడా బోరున ఏడ్చేసిందట. తన కూతురు ఏడుపుకి కారణమైన వారికి వారెవ్వరికీ మంచి జరగదని, ఇది తల్లి శాపమంటూ రేణు దేశాయ్ బాధపడ్డారు. ఇక అకీరానందన్ ను కూడా నెటిజన్లు ట్రోలింగ్ చేశారు. ఇలానే మీ అమ్మ పెంచిందా మిమ్మల్ని, ఇదేనా మీ పెంపకం అంటూ సదరు నెటిజన్ను రేణు దేశాయ్ తిట్టేశారు. ఇలాంటి పిచ్చి కామెంట్లు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, వాటి వల్ల ఎంత బాధగా ఉంటుందో తెలుసా అంటూ ఆవేదన చెందారు. ఇలా నెటిజన్లు అనాలోచితంగా చేసే కామెంట్లకు ఎంతగానో బాధ వేస్తుందంటూ రేణు దేశాయ్ చెప్పుకొస్తున్నారు. తనను ఫాలో అవ్వటం ఎందుకు, ఇలాంటి కామెంట్లు చేయటం ఎందుకు అని నిలదీస్తున్నారు రేణు దేశాయ్. రేణు దేశాయ్ ఇలాంటి నెటిజన్లు వేసే కామెంట్లకు రియాక్ట్ అవ్వటం పక్కన పెడితే ఆమె ఎక్కువగా పెట్స్ సంరక్షణ కోసం పోస్టులు పెడుతుంటారు. పెట్స్ రెస్క్యూ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. పెట్స్ why pets వైద్యం కోసం విరాళాలు ఇస్తుంటారు. కొన్ని సందర్భాలలో విరాళాలు సేకరిస్తుంటారు. తాజాగా రేణు దేశాయ్ పెట్స్ గురించి పోస్టు వేస్తూ తెగ బాధపడ్డారు. మనుషులు కొన్ని క్షణాల ఆనందం కోసం పెట్స్ను చంపేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు అంటూ బాధపడ్డారు. ప్రస్తుతం ఇన్స్టా స్టోరీలో పెట్టిన పోస్టు వైరల్ అవుతోంది. రేణు దేశాయ్ డైరెక్షన్ చేయాలని అనుకున్న రైతు ప్రాజెక్టు పక్కన పెట్టేసినట్టుగా అనిపిస్తోంది. కరోనా టైంలో ఈ ప్రాజెక్టు కోసం రేణు దేశాయ్ బాగానే ట్రై చేశారు. ఆద్య అనే ఓ వెబ్ సిరీస్ కూడా ప్లాన్ చేశారు. కానీ అవన్నీ ఇప్పుడు పక్కన పెట్టేసినట్టుగా కనిపిస్తుంది. మరి రేణు దేశాయ్ని, ఆమె కొడుకుని, ఆమె కూతుర్ని తిడుతూ నెటిజన్లు పెట్టే కామెంట్లపై మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, ఎందుకు అలా మిస్ అవుతారు? Please subscribe subscribe our channel friends. Thank you for watching friends. Bye friends.